ఒరే, ఇది భలే కేసురా. అవును, చిన్న వయసులో మొగుడిపోతే ఎలా అడ్జస్ట్ అవుతుందిరా? సెక్స్ కనెక్షన్స్ ఉంటాయరా, బయటపడలేదు. మొన్న చిన్న చిటికేశాను, చెప్పుతూ కొట్టింది.
అలా యాక్ట్ చేస్తే గానీ కవర్ చేసుకోలేదు. పైగా మేము కథల పుస్తకాలైనా లోపాయికారిగా పెద్ద పెద్ద హ్యాండ్స్ లో ఉందిరే.
ఛీ, నోరు మూయండి. దేవుడు నోరిచ్చింది ఏదో మాటలు మాట్లాడడానికి కాదు, ఒక మనిషి గురించి అనవసరంగా మాట్లాడే వాళ్ళని చెప్పుతో కొట్టాలి. అన్నయ్య, అన్నయ్య, సైకిల్ కూడా లేదే. చూసావా, చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు.
రాంబాబు, నాకు దోశ.
రెండు ఇడ్లీ పడా రాంబాబు.
ప్లేట్ పూరి రాంబాబు.
పెసరట్టు ఇడ్లీ రాంబాబు.
రాంబాబు నాకు ఐస్ క్రీమ్.
రాంబాబు ఓ ప్లేట్ ఉప్మా. రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ.
ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికున్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా?
తెచ్చాను సార్. ఏమైంది?
నాకు జాబ్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్. ఏంటి బాబాయ్?
ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబురు చేశాడు రాంబాబు.
లేటెస్ట్ మోడల్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పండి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
అలాగే.
ఆ ఏం రెడ్డి గారు,
మా ఆవిడికి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు.
మరి నిజమే కదా, ఆ క్లబ్ డాన్సర్ వదిలేసి తప్పైపోయింది క్షమించని మీ ఆవిడ కాళ్ళు పట్టుకోండి, అనుమానాలన్నీ తీరిపోతాయి.
అలాగే.
తినండి. ఏయ్ వాటర్.
ఓకే.
Hello sir.
ఏంది అయ్యా రాంబాబు, జాదుగరి ఈ హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు గాని ఈడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు. కానిస్టేబుల్ని పంపించవా అంటే దీని తల్లి వాళ్లే సగం తిని బారు నూకుతారు. అందుకని నేనే వచ్చిన. కట్టు కట్టు.
ఒక చిన్న సజెషన్, మీరు మీ ఉద్యోగమైనా మానేయండి, లేదా టూ ఫ్యామిలీస్ అయినా కట్ చేయండి.
ఏంది బాయ్? అరే ఆంజనేయులు, రాంబాబు సంటూ మనిషి దొరికేది చాలా కష్టమయ్యా. ఏకదమ్ గోల్డ్. వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో, వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు.
చూడండి ఎస్ఐ గారు, మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు. నాది మూలా నక్షత్రం నాలుగో పాదం. నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది, బంగారం ముట్టుకుంటే
మట్టి అవుద్దా? అరే దమా ఖరాబ్ అయిందా బాయ్? కండ్లబడని గ్రహాల మీద కాదు బాయ్ భరోసా పెట్టాల్సింది, తాకత్తున్న మనుషుల మీద. వాళ్ళని అలగ్ చేసుకోకూడదన్న దమాకు నీకుండాలి. సరేతి, దీని తల్లి బిల్లు ఎంత అయింది?
పద్దెనిమిది రూపాయలు.
పద్దెనిమిది రూపాయలేనా? మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోటిస్తా.
మహాప్రసాదం ఇస్తానన్న మాట విని చాలా కాలం అయింది.
వస్తా.
ఆ నోటు ఇవ్వలేదు.
అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకో బాయ్. నేనెవరిని?
ఎస్ఐ దస్తగిరి గారు.
ఆ నికాసైన నైజాం మనిషిని. నేను అడిగిపోతా.
పోతే నే పోతా.
Good morning sir.
డ్యూటీలోనే ఉన్నా కదా, నడుస్తుంది.
రాంబాబు, నిన్న సూర్యాలమ్మ గుడి దగ్గర సూర్యాలమ్మ గుడి దగ్గర ఆ కిల్లి కుట్టు అబ్బులుగాడు లేడు, వాడు నన్ను చూసి కన్ను కొట్టాడు.
ఏయ్
చెల్లు నొక్కటిద్దాం అనుకున్నాను, కానీ అల్లరవుద్ది కదా, వాడు అసలే కేశవరావు మనిషి, నేనే కన్ను కొట్టానని అందరితో చెప్తాడని ఊరుకున్నాను.
ఏ చంచో, ఇలా రా. ఏమిటా మీద మీదకి ఎక్కేయటం? మా సర్వర్తో నువ్వు ఇలా ప్రవర్తించడం చూస్తే మా హోటల్కి ఎంత చెడ్డ పేరు వస్తుందో తెలుసా?
కొడతా రాంబాబు ఉన్నాడని వస్తున్నాం గాని అసలు నీ మొహం చూస్తేనే అందరికీ చెడ్డ పేరు వస్తుంది. నీ మొహానికి ఫోన్ ఒకటి. వస్తా రాంబాబు.
సార్.
ఏమిటి?
మీరు నెల జీతం అడ్వాన్స్ గా ఇస్తే మా చెల్లెలు స్కూల్ ఫీజు.
ఏమిటి అందరూ మంచివాడు గొప్పవాడు అనేసరికి నన్ను అడ్వాన్స్ అడిగే ధైర్యం వచ్చేసింది అనుకో. నేనివ్వను. నువ్వు లేనందువల్ల నా హోటల్ ఏం గోదావరిలో కొట్టుకుపోదు. కావాలిస్తే ఉద్యోగం మానేసి వెళ్ళిపో.
ఆరు పెసరై.
ఇదిగో బాబు, త్వరగా లాంచ్ చేయండి అయ్యా, భద్రాచలం చూసి బండి ఎక్కాలి.
గైడ్లు ఏందో లాంచి కదలదు మరి.
ఎప్పుడు వస్తారు బాబు?
వాళ్ళు అప్పులోళ్ళు కోతుల్లో కూకున్నారు. ఆడు ఇక్కడే ఉంటాడు. వీళ్ళు ఇక్కడి నుంచి కదిలితేనే గానీ ఆడు కనపడ్డ మనకి.
ఇవాళ వెళ్ళి రేపు రండయ్యా, మాకు టైం అవుతుంది.
ఏంటి వెళ్ళాలా? వెళ్తే మా బాకీ ఎవడిస్తాడయ్యా? నువ్వు ఇస్తావేటి?
మా కనపడేదే సంవత్సరానికి ఒకసారి, ఆయన ఇక్కడే పట్టుకోవాలి.
ఆ రాందే మేము ఇక్కడి నుంచి కదలే కదలమయ్యా.
వెళ్ళిపోయారు.
ఇట్టి ముద్ద అప్పులే వెళ్ళిపోయారు. ఎక్కడ త్వరగా రాయా రాయా.
భక్తులారా, వచ్చేసాను నాయనలారా. మీ అందరికీ తెలుసు నేను ఈ భద్రాచలం లాంచీ గైడ్ని. నా పేరు విష్ణుమూర్తి. నా గురించి నేను చెప్పుకోకూడదు కానీ అసలు మ్యాటర్ ఏంటంటే, నేను రామాయణంలో గుహుడు లాంటి వాడిని. భక్తులను గోదావరి దగ్గరికి చేరుస్తాను. ఆ భద్రాచల కోదండరాముడి యొక్క పుట్టు పూర్వోత్తరాలన్నీ చెప్తాను. గోదావరిలో ఏ స్థలానికి ఏ మార్చి ఉందో చెప్తాను. గోదావరిలో ఎక్కడ లోతుగా ఉంటుందో, ఎక్కడ మెరగ్గా ఉంటుందో చెప్తాను. ఊళ్ళో మీరు ఎక్కడ మకాన్ చేస్తే మీకు సౌకర్యంగా ఉంటుందో చెప్తాను. మీరు ఎక్కడ భోంచేస్తే రుచిగాను చవకగాను ఉంటుందో చెప్తాను. ఏ రైలు ఏ వేళకి ఎటువైపు వెళ్తుందో చెప్తాను. ఈ వివరాలన్నీ మీ అందరికీ చెప్పినందుకు తల ఒక్కటికి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్ ఓన్లీ వసూలు చేస్తాను. ఇప్పుడు భద్రాచలం లాంచి బయలుదేరుతోంది. ఒకసారి రాముల వారికి గోవింద కొట్టండి. అసలు మ్యాటర్కి వస్తాను. శ్రీరాములు వారు చిత్రకూట పర్వతానికి వెళుతూ షార్ట్ కట్ లో, అంటే బంగారు లేడి మ్యాటర్కి ముందన్నమాట. అదిగో అక్కడ మకాన్ చేశారు. అలా చూడండి, ఆ పక్కనే పెద్ద బండ కనిపిస్తోంది చూడండి. అక్కడ సీతమ్మ వారు చీరలు తుక్కునేవారు.
సీతమ్మ తల్లి.
అలా చూడండి, భారత కాలంలో పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ గోదావరి ఒడ్డునే వెళ్తుండగా భీముడు కాలు జారి పడ్డాట. కృష్ణ భగవానుడు వచ్చి పైకి లేవదీశాట. అక్కడ పెద్ద గొయ్యి పడిందట. ఇప్పటికీ ఆ గొయ్యని కృష్ణ భీమ గొయ్య అంటారు.
దాన్నే బ్రహ్మరంధ్రం అని కూడా అంటారు.
అది
అదేంటండి, భారతం ఇటువైపు రామాయణం అటువైపు జరిగిపోయిందంటారు? చేచే మేము నమ్మం.
అపచారం, అపచారం.
ఏమైందిరా?
మిషన్ మొత్తం చెడిపోయిందండి.
కొంప మునిగింది. ఈయనేదో అప్రాచప్ మాట అన్నాడు, లాంచ్ ఆగిపోయింది.
ఎదురా సుడిగుండాలున్నాయి. మొన్న నైజీరియా వాడ పులుసులో వంకాయల బుడుక్కుమని ఇక్కడే మునిగిపోయింది.
భక్తులారా, మీరెవ్వరూ ఏమీ భయపడకండి. పంతులు గారు, వాళ్ళు హడిల్ చచ్చే మ్యాటర్ చెబుతారు ఏమిటండి? ఏమన్నా విరుగుడు మ్యాటర్ ఉంటే చెప్పండి. ఇప్పుడు మేము ఏం చేయాలి?
ఏముందండి, గంగపోతు చేయాలి. మీరు వంద ఇవ్వండి, భక్తులందరూ తలా పది రూపాయలు ఇస్తారు, చేసేస్తాను.